అత్తారింట్లో మౌనిక పరిస్థితిని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయి బోరు బోరున ఏడ్చుకుంటూ నా చేతులారా నా కూతురి జీవితాన్ని నిప్పుల్లోకి తోసేశాను అంటూ బాధపడుతున్న ప్రభావతి. బాలుకి కలలో మౌనికని ఇబ్బంది పెడుతున్నట్టుగా రావడంతో నేను మౌనికను చూడాలి, మౌనికను తీసుకొచ్చేస్తానంటూ వెళ్తాను అని బాలు చెప్పడంతో నువ్వేం వెళ్ళడం అవసరం లేదు, అక్కడికి వెళ్ళి గొడవ చేయొద్దు, నేను కామాక్షి వెళ్తామని చెప్తుంది. కామాక్షిని పిలిపిస్తుంది. వాడేమో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు, నాకు ఒకసారి చూడాలనిపిస్తుంది అని నీలకంఠం ఇంటికి వెళ్తారనమాట. పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు నీలకంఠం మాటలు ఒకలాగా, ఇప్పుడు వెళ్ళినప్పుడు మరొకలాగా అనమాట. కనీసం కూర్చోండి అని కూడా మర్యాద చేయడనమాట. ఆ దెబ్బతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అని. ఆఖరికి సంజు వాళ్ళమ్మ సుగుణ కూడా కామ్గా ఉంటుంది, కూర్చోండి వదిన గారని కానీ ఏం కూడా చెప్పదనమాట. ఇంకా జాలిగా చూస్తూ ఉంటుంది ప్రభావతి వైపు. అంతలోనే సంజు కూడా వస్తాడు. ఏం అత్తయ్య గారు బాగున్నారా అని కూడా ఏమీ మాట్లాడనే మాట్లాడు. ప్రభావతికి ఒక్కసారిగా భయమైపోతుంది, ఏంటి బాలు చెప్పింది నిజమేనా అని. ఇంతలో మౌనిక కూడా వస్తుంది. మౌనికను చూసి ప్రభావతి గుండె తరుక్కుపోతుంది. రాత్రంతా నిద్ర లేకుండా మనుషులు ఎలా ఉంటారు అంటే పీక్కపోయిన మొహంతో ఏడ్చి ఏడ్చి ఎలా ఉంటారో అలా ఉంటుందన్నమాట. మౌనిక నిజంగానే ఆ రోజు రాత్రంతా ఏడ్చే ఉంటుంది. ఎందుకంటే మా అన్నయ్య చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఈ నరకంలోకి వచ్చాను అని. అయితే మౌనిక కాఫీ తీసుకుని వస్తే మౌనికని ప్రభావతి కళ్ళ ముందే వాళ్ళు అనే మాటలు, సంజు కానీ నీలకంఠం అనే మాటలు విని ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ప్రభావతితో పాటు కామాక్షి ఏంటో దినా ఇలా జరిగింది అంటూ, బాలు చెప్పింది నిజమేనా, వీళ్ళు ఇలాంటి వాళ్ళ అని. అయితే ఇంకా దాచాల్సిన అవసరం లేదు కదా, పెళ్ళైపోయింది, పెళ్ళయ్యేంత వరకే మనం నాటకాలు అన్నట్టు ఈ సంజు కానీ నీలకంఠం కానీ తమ నిజస్వరూపాన్ని చూపించారు. చేతులార కూతురు జీవితాన్ని నాశనం చేసేశాను అని ఇప్పుడు కుయ్యో మొర్రో అని ఏడ్చుకుంటూ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంకెప్పుడు నన్ను చూడడానికి ఇక్కడికి రాకండమ్మా అని మౌనిక అన్న మాటల్లో ప్రభావతికి నోటి వెంట మాట రాదనమాట. నా కూతురు ఎంత బాధపడుతుందో నాకు అర్థమైంది, నా కళ్ళారని నేను చూశాను, బాలు ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు అని అయితే అనుకుంటూ గుడికైతే వెళ్తారు. గుడిలో దేవుని ప్రార్థించుకుంటూ ఉంటుంది ప్రభావతి. దేవుడా, నా చేతులతోనే నా కూతురు గొంతు కోయించావా, ఈ విషయం ఇప్పుడు బాలు గనక తెలిస్తే నేనే ఇదంతా చేసినట్టు వాడు ముందు నుంచే అంటున్నాడు. ఇప్పుడు నా చేతులారా నా కూతురు జీవితాన్ని నాశనం చేసేసాను, తన జీవితాన్ని ఎలా చక్కదిద్దాలో, ఆ మనుషుల్ని ఎలా మార్చాలో నాకైతే అర్థం కావడం లేదు అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. డబ్బు ఒకటి చూసుకుందే తప్ప మనుషులు అంటే ఎలాంటి వాళ్ళు అనేది చూసుకోకుండా డబ్బే అన్నిటికీ సర్వరోగ నివారణి అన్నట్టు ప్రవర్తించింది ప్రభావతి. ఇప్పుడు దానికి మూల్యం మౌనిక జీవితం అయిపోయింది. మరి బాలు ఏం చేస్తాడనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.